వంటి వారు కావాలి. అలాంటి వాళ్ళు ఉంటే ఇక చాలు అనిపించే తృప్తి మామూలు అయిపోయింది. కానీ పౌలయ్య గారి భారాన్ని బట్టి ఈ పూట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము, మనకి తిమోతి వంటి వారు కావాలి. సంఘము గురించి విచారించే వాళ్ళు కావాలి. వెనకబడిపోతున్న వారి పట్ల దుఃఖం ఉన్న వాళ్ళు కావాలి. చల్లారిపోతున్న వారి పట్ల భారం ఉన్న వాళ్ళు కావాలి. ప్రార్థనలో నానాటికి తగ్గిపోతున్న వారి పట్ల ఒక వేదన ఉన్న వాళ్ళు కావాలి. దేవుని సంఘానికి వస్తూ, ప్రార్థనలకు వస్తూ, ఉపదేశాన్ని వింటూ కూడా ఏమండి బలహీనమైన ఆశలలో, లోక సంబంధమైన పాపాలలో, భ్రష్టత్వములో పడిపోతున్న వారి పట్ల ఒక దిగులు దుఃఖము కలిగి మొర్రపెట్టేవారు కావాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. సంఘ విషయంలో ఆసక్తి లేనివారు, సంఘ విషయంలో భారం లేనివారు, సంఘం కొరకు విచారించని వారు, వెనకబడిపోతున్న వారి కొరకు చింత లేనివారు, ఏ విధము చేతనన్న దేవుని ఎదుట సంపూర్ణంగా చేసి నిలబెట్టవలసిన సంఘం ఇలా చల్లరడానికి వీల్లేదని ఒక భారం కలిగిన వారు లేకపోతే ఎలా ఈ సేవ ముందుకెళ్తుంది? ఏ సంఘానికైనా, ఏ ఆత్మీయ తండ్రికైనా. సంఘము విషయమై విచారించే ఒక గొప్ప యోగ్యత పిల్లలారా ఈ పూట మీరు సంపాదించుకోండి.